20 years of excellence. Sun International Institute of Tourism and Management.
Hi, hello, నమస్తే. నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు నా ముందున్న గెస్ట్ అంకితా నాయుడు. తనతో తన జర్నీ గురించి, ప్రజెంట్ బిగ్ బాస్ సీజన్ 9 ఏదైతే కామనర్స్ కోసం అగ్ని పరీక్ష పెట్టారో ఆ టాపిక్ గురించి అండ్ తన లైఫ్లో కొన్ని కొన్ని బ్యాడ్ థింగ్స్ కానీ లేకపోతే ఇవన్నీ జరగడం జరిగాయి. వాటి గురించి నేను ఎప్పటి నుంచో తనతో మాట్లాడదాం, ఒకసారి మాట్లాడిద్దాం అని అనుకున్నా. కానీ నాకు ఈరోజు తనతో మాట్లాడే ఛాన్స్ ఈరోజు నాకు ఇచ్చారు. తనతో మాట్లాడి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ హాయ్ అంకిత నాయుడు, ఎలా ఉన్నావు?
హాయ్ అండి. చాలా బాగున్నాను. మీరు బాగున్నారా?
నేను బాగున్నాను. Thank you. ఫస్ట్గా నాకు <laughs> చాలా రోజులు
Thank you. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. బట్ ఇప్పుడు కుదిరింది.
ఇప్పుడు కుదిరింది.
యాహ్!
ఆల్ ఓకేనా?
యాహ్! ఫైన్.
అంతా ఇప్పుడు ఓకేనా? యా. అంకిత నాయుడు.
యాహ్!
నీ పేరు ఇదేనా?
అంటే ఆఫ్టర్ నేను కన్వర్ట్ అయిన తర్వాత అంకిత నాయుడు అని అయితే నేను పెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
<clears throat> Before అయితే నాయుడు.
అచ్చా! అచ్చా! అక్కడ నాయుడు తీసుకొనొచ్చి ఇక్కడ అంకిత నాయుడు తీసుకొచ్చారు.
<chuckles> యెస్.
ఇక చాలా మంది క్యాస్ట్ ఏమో నాయుడు అనంగానే
అంటే మేము క్యాస్ట్ అదే. నా పేరులో కూడా ఉంది నాయుడు అని అదే.
అచ్చా!
హ్మ్.
మీరే నాయుడు.
హ్మ్.
ఓకే. ఓకే. ఎప్పుడు నీకు ఇలా అనిపించింది? ఇలా ఇలా ఎందుకు మారాలని అనిపించింది? నీ జర్నీ ఏంటి అసల?
<clears throat> అంటే యాక్చువల్లీ ఎందుకిలా మారాను అంటే నాకు 9 ఇయర్స్ ఉన్నప్పుడు నాకనిపించింది.
హ్మ్. హ్మ్.
అంటే లోపల నా సోల్ ఒకటి చెప్తుంది. నా బాడీ ఒకటని నాకనిపించింది. నాకు 9 ఇయర్స్ అప్పుడు.
హ్మ్.
అది కూడా నేను అబ్జర్వ్ చేయలేదు. నా ఫ్యామిలీ కూడా అబ్జర్వ్ చేయలే.
హ్మ్.
నా చుట్టూ ఉండే సొసైటీ నన్ను అబ్జర్వ్ చేసేలాగా చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదెలా అంటే నేను బయటికెళ్ళినప్పుడు నా ఫ్రెండ్స్ గానీ, చుట్టుపక్కలోళ్ళు గానీ, నీ హావభావాలేంటి ఇలా ఉన్నాయి?
హ్మ్. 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 హ్మ్.
నీ హ్యాండ్స్ ఎందుకిట్లా మూవ్ చేస్తున్నావు?
హ్మ్. హ్మ్.
నీ నడకెందుకు అలా ఉంది?
హ్మ్. హ్మ్.
నువ్వెందుకు అమ్మాయిలా బిహేవ్ చేస్తున్నావు?
హ్మ్.
అని నన్ను అనేవారనమాట. సో, నేనెప్పుడు పట్టించుకోలేదది.
హ్మ్. హ్మ్.
సమ్‌టైమ్స్ ఎప్పుడైనా నేను ఫ్రెండ్స్‌తో బాయ్స్‌తో ఎక్కువ ఉండేదాన్ని కాదు.
హ్మ్. హ్మ్.
గర్ల్స్‌తో ఎక్కువ ఆడుకునేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు బాయ్స్ అందరూ వెళ్తూ, వెళ్తూ 0.5 చెక్క ఇట్లా డిఫరెంట్‌గా పిలిచినప్పుడు నేను చాలా హర్ట్ అయ్యేదాన్ని.
హ్మ్.
ఒకసారి నేనెళ్ళి నా అద్దం ముందు నేను నేను ప్రశ్నించుకున్నాను.
హ్మ్.
ఏమనంటే, ఏంటి నన్ను అందరూ ఇలా అంటున్నారు? ఫ్యామిలీ ఏమో బానే ఉన్నావు అంటున్నారు.
హ్మ్.
బట్ నా మనసేమో చెప్తుంది ఏంటంటే, నువ్వు ఒక అమ్మాయివి అనే ఫీల్ నాకప్పుడే అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది కరెక్ట్ కాదు. <clears throat> ఎందుకు వీళ్ళందరూ నన్ను ఇలా అంటున్నారని నాలో నేను చాలా బాధపడేదాన్ని.
హ్మ్.
<smacks lips> So, sometimes ఫ్రెండ్స్‌తో కూడా ఆడుకోకుండా ఒకే రూమ్‌లో ఉండి బాధపడేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఒక సిట్యుయేషన్ ఎప్పుడు నాకు 13, 14 వచ్చినప్పుడు చాలా పెద్ద సిట్యుయేషన్ ఎక్కువ అంటే బాధ ఎక్కువైపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలో నేనే బాధపడ్డము, ఒక అమ్మాయిలా ఉండాలనుకోవడం, చీర కట్టుకోవాలనుకోవడం, <clears throat> బొట్టు పెట్టుకోవాలనుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అది నాకు అలవాటయింది.
ఓకే.
అమ్మ వాళ్ళు లేనప్పుడు, ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు చీర కట్టుకుంటూ, బొట్టు పెట్టుకొని నాకు నేను ఒక 5 మినిట్స్ are 10 minutes నాకు నేనే చాలా ఆనందంగా ఫీల్ అయ్యేదాన్ని.
ఓకే. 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 ఆ! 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 హ్మ్.
ఇక వస్తున్నారనిపించి తెలుస్తది.
హ్మ్. హ్మ్.
అమ్మ వాళ్ళు ఎప్పుడైనా బయటికెళ్ళి వస్తున్నారు, ఓ టైం అయింది కదా! అని తీసేసి మళ్ళీ అబ్బాయి బట్టలేసుకునేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా నాకు అనిపించి, అనిపించి, అనిపించి ఒక టీనేజ్ వచ్చింది.
హ్మ్.
ఇంటర్ చదువుతున్నప్పుడు ర్యాగింగ్ ఎక్కువైపోయింది బాగా.
హ్మ్.
అక్కడ కూడా సేమ్.
సేమ్ డైలాగులు, సేమ్ ఇది.
సేమ్ ఒక ఆడింగోడ, చెక్క, 0.5 నీ నడకేంటి ఇలా ఉంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వేంటి ఇలా ఉన్నావు? అమ్మాయిలతో ఎక్కువ ఆడుకుంటున్నావంటే నువ్వు అదేరా?
హ్మ్.
అట్లా ఇట్లా నన్ను చాలా అంటే చాలా.
హ్మ్.
ఇక ఏడవడానికి గూడా నాకు కన్నీళ్ళు సరిపోయేవి గాదు.
హ్మ్. హ్మ్.
ఇక ఇదే నాకు లైఫ్‌లో ఒక టర్న్ వచ్చిందేంటంటే, నేను డాన్స్ బా చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు పెట్టినా అమ్మాయి సాంగ్సే.
<chuckles> హ్మ్.
Item songs.
ఆ! ఆ!
అట్లా నాకు పేరు బా పెట్టారు. అప్పుడు 'చిట్టి ఆయిరే' సాంగ్ అనొస్తే, సో, నన్నప్పుడు చిట్టి చిట్టి అని పిలిచేవారు.
ఆ!
చిట్టి కాస్త చిట్టి నాయుడు అయిపోయిందప్పుడు.
ఓకే. <chuckles>
అప్పుడు చిట్టి నాయుడు అని పిలవడంతో చాలా మందికి చిట్టి నాయుడు అని తెలుసు.
ఓకే.
ఎక్కడ ప్రోగ్రామ్స్ ఉన్నా వెళ్ళేదాన్ని.
హ్మ్. ఓకే.
డాన్స్ చేసేదాన్ని.
ఓకే.
మనీ సేవ్ చేసుకునేదాన్ని.
ఓకే. ఓకే.
అమ్మాయి సాంగ్స్ చేసేదాన్ని.
ఓకే.
నాలో ఉన్న ఆ ఫీలింగ్స్‌ని అమ్మాయిగా అక్కడ సొసైటీలో రెడీ అయినప్పుడు చాలా ఆనందంగా ఫీల్ అయిపోయేదాన్ని.
హ్మ్.
అమ్మా! ఇలా నా డ్రీమ్ నెరవేరుతుంది.
హ్మ్.
నేను అమ్మాయిలా ఉండగలుగుతున్నానని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని.
హ్మ్.
ఎప్పుడైతే ఆ మేకప్ నుంచి బయటకొచ్చి నేను అబ్బాయిలా ఉండేదాన్నో మళ్ళీ అదే రొటీన్.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్‌తో గాని, లేకపోతే చుట్టుపక్కలోళ్ళతో గాని, మీ అబ్బాయి ఏంటి ఇలా చేస్తున్నాడు?
హ్మ్. హ్మ్.
నేనెక్కువ మా మమ్మీకి హెల్ప్ చేసేదాన్ని. గిన్నెలు తోమేదాన్ని, ఇల్లు తుడిచేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా చేసేదాన్ని. మా అమ్మగారు వద్దనేవారు.
హ్మ్.
చుట్టుపక్కలోళ్ళు నన్ను చూసి నవ్వేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ మా అమ్మగారికి ఎప్పుడు ప్రతి తల్లికి తన కొడుకు రాజే.
అవును. అవును.
ఎలా ఉన్నా గూడా.
అవును.
సో, నన్ను గూడా అట్లానే అనుకున్నారు.
హ్మ్.
ఒక 18, 19 ఇగ వచ్చేసినియి. మారిపోవాలని నేను ఫిక్స్ అయిపోయాను.
ఫిక్స్ అయిపోయారు.
ఎందుకంటే చుట్టుపక్కలోళ్ళు అన్న మాటలు అది <clears throat>
యాక్చువల్లీ అదే ఇప్పుడు మీకు చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని ఇలాంటి మాటలు అనడం వల్ల మీ మైండ్ మారిందా?
అలా అని కాదు. అంటే నేనెప్పుడు అబ్జర్వ్ చేసుకోలేదు. అంటే ఇలా ఇప్పుడు ఆ ఏజ్‌కి నేనిలా మారిపోవాలి, ఎక్కడికెళ్ళి మారాలో మనకేం తెలీదు.
అవును. అవును. ఆ!
నేనేమనుకునేదాన్నంటే ఇట్లా నేను అమ్మాయిగా ఇలా ఇంట్లో రెడీ అవ్వడము, నాకు నేను ఇలా ఉండడమే అదే నా ప్రపంచం అనుకున్నాను గానీ, వేరే ప్రపంచం ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇట్లా అప్పటికి నాకు భయమనమాట. ట్రాన్స్‌ని ఎక్కడైనా చూసినా నేను భయపడేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాట్లాడేదాన్ని గాదు.
అవును.
చాలా భయపడేదాన్ని.
ఇప్పటికి ఉండేది. ఎందుకు భయం? అసలు నార్మల్‌గా అర్థం కాదు.
అంటే సొసైటీలో కొంతమంది చేసే, అందరూ గాదు.
హ్మ్.
మోరోవర్ కొంచెం మారింది సొసైటీ ఇప్పుడైతే.
హ్మ్.
అప్పట్లో మేమున్నప్పుడేంటంటే కొంచెం హార్ష్‌గా బిహేవ్ చేయడం, కొంచెం కొట్టడము, తిట్టడము.
ఆ! హ్మ్. కొట్టడం.
అది గూడా ఎందుకు? ఇదే సొసైటీ వాళ్ళని వేలెత్తి చూపియడం వల్ల ఫ్యామిలీకి దూరమయ్యి, మాకు ఎటు కాని లైఫ్ అయిపోయిందని జెప్పి, సో, అదే గ్రడ్జ్ పెట్టేసుకున్నారు. చాలామంది అప్పట్లో ఛీ!
హ్మ్.
మగవాళ్ళన్నా చిన్న కామెంట్ చేసినా కొట్టేసేవాళ్ళు.
అవును.
అప్పట్లో.
అవును.
ఇప్పుడు మారడం అయితే కొంచెం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనున్నప్పుడు కొంచెం భయపడ్డాను.
హ్మ్. హ్మ్. భయపడరు.
హ్మ్.
హ్మ్.
భయపడి ఎవరికీ చెప్పేదాన్ని గాదు.
హ్మ్.
ఇంట్లో ఇంట్లో రెడీ అయ్యేదాన్ని. కానీ మా అమ్మాళ్ళకి తెలీదు గానీ చుట్టుపక్కలోళ్ళందరికీ తెలుసు నేను ఇలా అని.
హ్మ్. హ్మ్. మీ అమ్మోళ్ళ రియాక్షన్ ఏంటి మరి స్టార్టింగ్ ఇలా అయిపోతాను, ఇలా మారుతాను అనంటే?
ఆ!
చెప్పారా? చెప్పి చేసారా?
ఆ! నేనైతే ఫస్ట్ ఏం చెప్పలేదండి. సో, నేను ఇంటర్ అయిపోయింది. డిగ్రీ వరకు బానే ఉన్నా.
హ్మ్.
అంటే అక్క వాళ్ళున్నారు.
హ్మ్.
ఇద్దరక్కలు.
హ్మ్.
సో, చుట్టూ మాది కొంచెం గ్రామం లాంటిది. ఏమన్నా చెప్తే ఏమైతది? మా అక్క వాళ్ళకి మ్యారేజ్ కాదేమో అని నాలో నేను కొంచెం బాధపడుతూ ఇట్లా ఆనందంగా షోస్‌కి గాని, దేనికైనా ఎళ్లి నా హ్యాపీనెస్ పంచుకునేదాన్ని.
హ్మ్. హ్మ్.
వాళ్ళేమనుకున్నారంటే, ఓకే. అక్కడ అలా చేశాను గదా! ఇలాగ అని తెలీదు. ఇలా నడిపించుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో వాళ్ళు బాధపడ్డారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అబ్బాయిలా చేయొచ్చు కదా! అని.
హ్మ్. హ్మ్.
ఒకానొక సిట్యుయేషన్ మా పెద్దక్కకి మ్యారేజ్ అయిన తర్వాత నేను ఓపెన్ అయ్యాను.
ఓకే. చెప్పడం జరిగింది.
నేనిలాగా నాకు అమ్మాయి ఫీలింగ్స్ ఉన్నాయి. నేను మారాలనుకున్నప్పుడు సో, మా మమ్మీ చాలా బాధపడ్డారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇలాగా అని.
హ్మ్.
ఏదో నేను పాపం చేసుకున్నాననుకుంటా. అందుకే ఇలా పుట్టావు అనంగానే నాకు చాలా బాధనిపించింది.
హ్మ్.
<smacks lips> అంటే ఇలా పుట్టడం బాధ ఎందుకు? ఇట్లా గూడా ఒక హ్యాపీనెస్ నాకు నేను నచ్చినట్టు బ్రతకడం అని నేననుకున్నాను.
హ్మ్. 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 కానీ ఒకవేళ అబ్బాయిలాగా ఉండలేమా?
హ్మ్. హ్మ్. ఉండలేమండి.
ఉండలేరా? కష్టమా?
చాలా.
అవునా?
చాలా. నాకు నేనే చాలా క్వెషన్స్ ఏసుకున్నాను. ఇలా ఉండొచ్చా అని.
కానీ కొంతమంది నార్మల్‌గా వాళ్ళకి ఆ ఫీలింగ్స్ ఉన్నా గూడా అబ్బాయిలాగా ఉండిపోయి పెళ్లి చేసుకుంటున్నారు కదా!
కొంతమంది ఇప్పుడు ఇండస్ట్రీలో గాని, బయట గాని కొంచెం పలుకుబడి ఉన్నవాళ్ళు పేరెంట్స్ నేను చచ్చిపోతా, సూసైడ్ చేసుకుంటా అన్నవాళ్ళు మేబీ అట్లా ఉన్నారేమో నాకైతే తెలీదు.
హ్మ్.
మోరోవర్ 99.9% ఒక్కసారి మాకు ఈ ఫీలింగ్స్ ఉన్నాయి అంటే డెఫినైట్‌లీ మారతారు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా మారతారు.
హ్మ్. హ్మ్.
అది నేనే ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. చాలా మందిని మీరు ఎగ్జాంపుల్‌గా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకానొక సిట్యుయేషన్‌లో ఇంకా హద్దులు మీరిపోతాయి మాకు.
హ్మ్.
ఇక ఈ సొసైటీ ఏమొద్దు, ఫ్యామిలీ ఒద్దు, ఏమొద్దు. నన్ను నేను మార్చుకోవాలి అనుకున్నప్పుడు ఇళ్లల్లోంచి బయటకు కూడా వచ్చేసిన సిట్యుయేషన్స్ ఉంటాయి.
అవును.
ఖచ్చితంగా ఉండలేమండి.
ఓకే. కష్టం.
అసలు చాలా.
హైదరాబాద్ ఎప్పుడొచ్చారు?
హైదరాబాదొచ్చి 2018.
ఓకే. ఎందుకు? ఎందుకు రావాల్సొచ్చింది?
నార్మల్‌గా అప్పుడు డిగ్రీ అయిపోయింది.
హ్మ్.
డిగ్రీ అయిపోయిన తరువాత నేను అనుకున్నదేంటంటే కొంచెం గ్యాపొచ్చింది.
హ్మ్.
ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
సో, కొంచెం ఫైనాన్షియల్‌గా మమ్మీకి సపోర్ట్ చేద్దామని అక్కడ మా బావగారుంటే ఆయన తెలిసిన కంపెనీలో నార్మల్‌గా కంప్యూటర్ దగ్గర జాబ్ అని వచ్చా.
హ్మ్. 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 కోర్స్.
ఆ!
హ్మ్. ఓకే.
వచ్చాను. బట్ ఇక్కడున్న ప్రపంచానికి రెక్కలొచ్చేసినాయి నాకు.
సమ్ <laughs> ఏ ఏ
<chuckles> ఇక వెళ్ళాలి అనిపించలేదు. ఒక 2 మంత్స్ చేశానిక్కడ.
ఓకే.
దాని తర్వాత నాకు ఎంబీఏ <clears throat> CR Reddy కాలేజీలో సీటొచ్చింది.
హ్మ్. అబ్బా! సేమ్ ఏలూరు.
హ్మ్. ఆ!
హ్మ్. హ్మ్.
సీఆర్ రెడ్డి కాలేజీలో సీటొచ్చింది.
హ్మ్.
మళ్ళీ వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
ఇంకా 2 ఇయర్స్ అక్కడ చదువుకున్నాను.
ఓకే. ఓకే. ఎక్కడ మీది నేటివ్?
మాదొచ్చి Bhimadolu.
Bhimadolu.
West Godavari district, Eluru, Bhimadolu.
West Godavari. Bhimadolu. అచ్చా! అచ్చా! ఇప్పుడు ఎంత వరకు చదువుకున్నావు?
ఎంబీఏ అయిపోయిందండి.
ఎంబీఏ అయిపోయింది.
ఆ!
జాబ్స్ ఏం ట్రై చేయలేదా?
జాబ్ చేశాను నేను. కానీ చేశాను. ఒక 1 ½ ఇయర్ దాకా నేను చేశాను.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎందుకు అంటే సెకండ్ సిస్టర్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నా వల్ల నా ఫ్యామిలీ అప్సెట్ కాకూడదు.
హ్మ్.
సో, నా వల్ల మా అక్క వాళ్ళ భవిష్యత్తనేది నేనిలా మారిపోతే వాళ్ళకి ఖచ్చితంగా మంచి సంబంధాలు రావు.
హ్మ్. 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 హ్మ్.
పలానా వాళ్ళ అబ్బాయి ఇలా మారిపోయాడు.
హ్మ్. హ్మ్.
వద్దొద్దు అని ఎళ్ళిపోతాయని కేవలం మా చిన్నక్క గురించి నేను ఇప్పటి వరకు అదే అప్పటి వరకు ఆగాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆగి ఎప్పుడైతే మా అక్కకి మ్యారేజ్ అయింది. సో, కన్సీవ్ అని తెలియంగానే సో, వెళ్ళాను.
హ్మ్.
పాప పుట్టింది.
హ్మ్.
3 మంత్స్ బేబీని చూసి ఫ్యామిలీ అందరిని హగ్ చేసుకున్నాను.
హ్మ్.
బట్ చెప్పలేదు.
హ్మ్.
నేను ఇలా కమ్యూనిటీలో జాయిన్ అయిపోతున్నానని చెప్పలా.
హ్మ్.
అదే లాస్ట్ మొమెంట్ అన్నమాట.
హ్మ్.
ఫ్యామిలీని కలిసాను. ఇంకా కమ్యూనిటీకొచ్చేసాను.